వృశ్చిక రాశి రెండు వేల ఇరవై ఐదు జూలై నెల మాస ఫలితాలు. ఇక్కడ వృశ్చిక రాశి వారు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు అవి కలగడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా అనవసరమైనటువంటి తిరుగుడు అది కూడా ఉండటానికి అవకాశాలు కనబడుతుంది. మీ తోటి వర్కర్స్ కానీ లేకపోతే మీ ఎంప్లాయీస్ కానీ మీకు సహకరించేటటువంటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. దాంతోపాటుగా మీకు అజీర్ణ సమస్య, జీర్ణ సమస్య, ఇట్లాంటివి అకాల భోజనం ఇట్లాంటివి కూడా కనబడుతూ ఉన్నాయి. సో మొదటి పదిహేను రోజులు కూడా ఇలాగే ఉండటానికి అవకాశాలు ఎక్కువ కనబడుతుంది. ఏదైనా ఏమైనప్పటికీ కూడా ఈ జూలై నెల అనేటటువంటిది కొంచెం ప్రతికూల కాలంగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం అనేది కనబడుతుంది. సో ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనులలో ఎవరిదైనా సహాయం తీసుకొని ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికీ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, దాంతోపాటుగా ముఖ్యంగా రాహుదశ కానీ కేతు, కుజ, శని దశలు జరుగుతున్న వాళ్ళు మరింత జాగ్రత్తలు పాటించండి. పరిహారాలు కూడా పాటించడం చెప్పదగినటువంటి సూచన. సో ఈ సంవత్సరం అంతా కూడా వృశ్చిక రాశికి ప్రతికూలంగా ఉంది కాబట్టి కొంచెం జాతకాలు అవి చూపించుకోవడం అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తుంది. శుభం.